Hi friends, అందరూ బాగున్నారా? నేను మీ శ్రీపాల్ రెడ్డి. మీరు చూస్తున్నారు A S R Wellness World. Friends, wellness ప్రపంచంలోకి స్వాగతం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్య విషయంలో ముందు జాగ్రత్త అవసరం. ఆహారమే ఔషధం. ఈ రోజుల్లో మనలో చాలామంది ఎదుర్కొన్న సమస్య అధిక బరువు మరియు ఊబకాయం. దీనినే ఓవర్ వెయిట్ మరియు ఒబేసిటీ అంటాం. ఈ ఓవర్ వెయిట్, ఒబేసిటీ రాకుండా చేసుకోవడానికి మరియు వెయిట్ని మేనేజ్ చేసుకోవడం కోసం hundred percent natural food supplement iSlim flat tummy bars గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మరి టాపిక్లోకి వెళ్లే ముందు ఒక చిన్న విన్నపం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఎందుకంటే మేము చేసే హెల్త్ రిలేటెడ్ వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, indusviva అనేది ఒక హెల్త్ సైన్స్ కంపెనీ. దీనిని రెండు వేల పద్నాలుగులో బెంగళూరు హెడ్ క్వార్టర్గా స్టార్ట్ చేశారు. రెండు వేల పద్నాలుగులో ఐపల్స్ అనే ఒక ప్రొడక్ట్ ద్వారా ఈ కంపెనీ స్టార్ట్ అయింది. ఐపల్స్ అనేది ఒక ఇమ్యూనిటీ బూస్టర్. ఇది మనలో వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఐపల్స్ గురించి పూర్తి వివరాలతో నేను ఒక వీడియో చేశాను, తప్పకుండా చూడండి. ఒక సంవత్సరం తర్వాత అంటే రెండు వేల పదిహేనో సంవత్సరంలో రెండో ప్రొడక్ట్గా ఐ కాఫీని తీసుకొచ్చారు. I coffee అనేది షుగర్ రాకుండా చేసుకోవడానికి మరియు షుగర్ వచ్చిన వాళ్ళు కంట్రోల్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. I coffee గురించిన పూర్తి వివరాలతో నేను ఒక వీడియో చేశాను ఫ్రెండ్స్. అలాగే డయాబెటీస్ అంటే ఏమిటి, డయాబెటీస్ ఎందుకు వస్తుంది, డయాబెటీస్ వలన వచ్చే నష్టాల గురించి పూర్తి వివరాలతో ఒక వీడియో చేశాను. ఈ లింక్స్ అన్నింటినీ నేను డిస్క్రిప్షన్లో ఉంచాను, తప్పకుండా మీరు అక్కడ చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, indusviva తన నెక్స్ట్ ప్రొడక్ట్గా ఐస్లిమ్ ఫ్లాట్ టమ్మీస్ని తీసుకొచ్చింది. ఐస్లిమ్ కాంప్రహెన్సివ్ వెయిట్ మేనేజ్మెంట్కి సపోర్ట్ చేస్తుంది. ఈ ప్రొడక్ట్ నా భార్యకు తన ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది. గత రెండు సంవత్సరాలుగా మేము మా కుటుంబంలో వెయిట్ మేనేజ్మెంట్ కోసం ఈ ప్రొడక్ట్ని వాడుకుంటున్నాము. మేము ఈ రెండు సంవత్సరాల్లో కొన్ని వేల మందికి రికమెండ్ చేశాము. వారందరూ వెయిట్ తగ్గడంతో పాటు చక్కటి వెయిట్ని మేనేజ్ చేసుకుంటున్నారు. ఈ అనుభవంతో iSlim flat tummy bars గురించి మీకు ఈ రోజు నేను తెలియజేస్తాను. Friends, over weight and obesity సమస్య రావడానికి కారణాలు, బిఎంఐ బాడీ మాస్ ఇండెక్స్ అంటే ఏమిటి, అలాగే అధిక బరువు మరియు ఊబకాయం వలన వచ్చే అనారోగ్య సమస్యల గురించి నేను ఒక వీడియో చేశాను, దానిని తప్పకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. ఇటువంటి అధిక బరువు మరియు ఊబకాయం వలన వచ్చే సమస్యలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. బరువు పెరగడం, ఊబకాయం ద్వారా మన శరీరంలో ఎల్డిఎల్ అంటే లో డెన్సిటీ లిపోప్రోటీన్స్, దీనినే చెడు కొవ్వు లేదా పచ్చ కొవ్వు అంటారు. ఈ చెడు కొవ్వు శరీరంలోని ప్యాంక్రియాస్పై ప్రభావం చూపి ఇన్సులిన్ ఉత్పత్తిని తగ్గిస్తుంది. ఈ కారణం చేత మనకు అతి ప్రమాదకరమైన డయాబెటీస్ అంటే షుగర్ వ్యాధి వస్తుంది. చెడు కొవ్వు శరీరంలోని రక్తనాళాలలో చేరి గుండె జబ్బులు రావడానికి కారణమవుతుంది. ఓవర్ వెయిట్, ఒబేసిటీ వలన క్యాన్సర్ వచ్చే ప్రమాదం పొంచి ఉంది. శరీరంలో క్రొవ్వు ఎక్కువగా చేరడం వలన జీవక్రియ రేటు మందగించి మన యొక్క వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుంది. తద్వారా అనేక రోగాలు మనకు వస్తాయి. అధిక బరువు, ఊబకాయం వలన కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు వస్తాయి. దీనినే ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. రక్తనాళాల్లో చెడు కొవ్వు చేరడం వలన అధిక రక్తపోటు వస్తుంది. దీనినే హై బీపీ అంటాము. శరీరంలోని క్రొవ్వులను వడపోసే ప్రక్రియలో మన మూత్రపిండాలు అంటే కిడ్నీలు పాడవుతాయి. దీనినే రీనల్ ఫెయిల్యూర్ అంటాము. అధిక బరువు వలన శ్వాస సంబంధమైన సమస్యలు, ఆస్తమా మరియు సైనస్ వచ్చే ప్రమాదం పొంచి ఉంది. ఓవర్ వెయిట్ మరియు ఒబేసిటీ వలన గురక వస్తుంది. దీనినే స్లీప్ ఎప్నియా అంటారు. దీని వలన ఇంట్లో వారికే కాదు పక్కింటి వారికి కూడా చాలా ఇబ్బంది. రైళ్లలో, బస్సుల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా తోటి ప్రయాణికులకు చాలా ఇబ్బంది. అధిక బరువు వలన కీళ్ళలో కొవ్వు చేరి వాపులు వస్తాయి. దీనినే గౌట్ లేదా యూరిక్ యాసిడ్ ప్రాబ్లం అంటాము. బరువు మొత్తం నడుముపై పడడం వలన లో బ్యాక్ పెయిన్ అంటే నడుము నొప్పి వస్తుంది. అధిక బరువు కలిగి ఉన్న దంపతులకు పిల్లలు పుట్టే అవకాశాలు చాలా తక్కువ. చెడు కొవ్వు శరీరంలో ఉండడం వలన ఫ్యాటీ లివర్, లివర్ సిరోసిస్ అనే కాలేయ సంబంధ వ్యాధులు వస్తాయి. రక్తనాళాలలో ఎల్డిఎల్ ఫ్యాట్ చేరడం వలన పక్షవాతం అంటే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. లావుగా ఉన్నవారు ఎక్కువ మానసిక సమస్యలు ఎదుర్కొంటారు. నలుగురిలోకి వెళ్ళలేరు. తమని చూసి అందరూ నవ్వుతున్నారు అనే ఆత్మన్యూనతా భావానికి లోనవుతారు. ఇలాంటి పరిస్థితుల్లో సైకలాజికల్ అండ్ ఎమోషనల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. అధిక బరువు మరియు ఊబకాయంతో బాధపడే వారికి దాంపత్య జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. పోను పోను సెక్స్ మీద ఆసక్తి లేకుండా పోతుంది. సెక్సువల్ డిస్ఫంక్షన్కి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు రెండు వందల యాభైకి పైగా సమస్యలు అధిక బరువు మరియు ఊబకాయం వలన వస్తాయి. కాబట్టి దీనిని ఎలా అధిగమించాలో ఇప్పుడు చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ అధిక బరువు మరియు ఊబకాయం సమస్యను అధిగమించడానికి ఒక వండర్ఫుల్ సొల్యూషన్ మన iSlim flat tummy bars. మన ప్రాచీన ఆయుర్వేద వనమూలికలను సైంటిఫిక్ వ్యాలిడేషన్ చేయడం ద్వారా అడ్వాన్స్డ్ ఆయుర్వేద పద్ధతిలో తయారు చేసిన hundred percent natural food supplement మన ఐస్లిమ్. ఇది ఎటువంటి మందు కాదు. F B three fusion ingredient కలిగి ఉంది. ఇది ఒక U S patented formula. F B three అనగా ఫ్యాట్ బర్నర్స్, శరీరంలో చెడు కొవ్వును కరిగించేది అని అర్థం. ఇది మూడు మొక్కల సారం. మొదటిది సెలాసియా రెటిక్యులేటా, దీనినే ఏకనాయకం అంటారు. ఇది మన శరీరంలోని అదనపు గ్లూకోజ్ను రక్తంలో చేరకుండా చేస్తుంది, తద్వారా బరువు పెరగకుండా చేస్తుంది. రెండవది సెసామం ఇండికం, దీనినే నల్ల నువ్వుల సారం అంటారు. నువ్వులు తింటే వేడి చేస్తుంది అని మన పెద్దలు చెబుతుంటారు. ఈ నల్ల నువ్వులు శరీరంలో వేడిని పుట్టించడం ద్వారా చెడు కొవ్వుని కరగదీస్తాయి. మూడవది కోలియస్ ఫోర్స్కోలి, దీనినే తెలుగులో కర్పూరవల్లి అంటారు. ఇది బరువు తగ్గించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఫ్రెండ్స్, ఈ మూడింటితో పాటు ఐస్లిమ్ బార్లో రాగి మరియు ఓట్స్ ఉన్నాయి. ఇవి అధిక ఫైబర్ అంటే ఎక్కువ పీచు పదార్థాన్ని కలిగి ఉంటాయి. పీచు పదార్థాన్ని అధికంగా తీసుకోవడం ద్వారా జీర్ణ సంబంధిత సమస్యలు, డైజెషన్ అంటే తిన్నది అరగడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అల్సర్స్, అదేవిధంగా కాన్స్టిపేషన్, మలబద్ధక సమస్యలు రాకుండా చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, మన శరీరానికి ప్రోటీన్స్ చాలా అవసరం. అందుకోసం ఐస్లిమ్ బార్లో సాయ్ ప్రోటీన్ మరియు వే ప్రోటీన్ ఉన్నాయి. వే ప్రోటీన్ అనేది పాల విరుగుడు నుంచి తీస్తారు. ఐస్లిమ్ బార్లో హెర్బల్ ఎక్స్ట్రాక్ట్స్ ఉన్నాయి. అశ్వగంధ, దీనినే కింగ్ ఆఫ్ ఆయుర్వేద అంటారు. ఆయుర్వేదంలో రారాజు అని అర్థం. అశ్వగంధ మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, స్ట్రెస్, డిప్రెషన్, యాంగ్జైటీ వంటి సమస్యలు రాకుండా చూస్తుంది. అలాగే మిక్యునా ప్యూరెన్స్, దూలగొండి గింజలు మంచి యాంటీ ఆక్సిడెంట్స్గా పనిచేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి ఔషధ గుణాలు కలిగిన వివిధ మొక్కల నుండి తీసుకున్న ఎక్స్ట్రాక్ట్స్ ద్వారా iSlim flat tummy bars తయారయ్యాయి. మనకు నాలుగు రకాల రుచుల్లో లభిస్తాయి. మొత్తం ఇరవై ఎనిమిది బార్స్ కలిపి ఒక బాక్స్లో వస్తాయి. మ్యాంగో, ఆరెంజ్, వెనిలా, చాక్లెట్ రుచులతో ఒక్కొక్కటి డెబ్బై ఐదు గ్రాములు ఉంటాయి. iSlim bars రోజు ఒకటి తీసుకోవడం ద్వారా వచ్చే లాభాలు ఇప్పుడు చూద్దాం. iSlim బార్ తక్కువ క్యాలరీస్ కలిగి ఉంది. దీని వలన బరువు పెరిగే అవకాశం అస్సలు ఉండదు. సినర్జిస్టిక్ యాక్టివ్స్ కలిగి ఉంది. దీని వలన శరీరంలో చెడు కొవ్వు అంటే ఎల్డిఎల్ కరుగుతుంది. iSlim బార్ రిచ్ ఫైబర్ని కలిగి ఉంది, అంటే అత్యధిక పీచు పదార్థం మన శరీరానికి లభిస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్, ఎటువంటి కెమికల్స్ యాడ్ చేయబడలేదు. ఇది వెయిట్ మేనేజ్మెంట్కు చక్కగా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ముందుగా బరువు తగ్గడానికి ఐస్లిమ్ ఎలా ఉపయోగపడుతుందో ఇప్పుడు చూద్దాం. మీరు ఎనభై కేజీల కంటే తక్కువ బరువు కలిగి ఉండి మీరు బిఎంఐ ప్రకారం పది నుండి పదిహేను కేజీల అదనపు బరువు తగ్గాలంటే మీరు ప్రతిరోజు ఒక iSlim బార్ తింటే సరిపోతుంది. ఉదయం టిఫిన్ తినండి, మధ్యాహ్నం భోజనం చేయండి. అలాగే రాత్రి భోజనం మానేసి అంటే డిన్నర్ స్కిప్ చేసి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో ఒక iSlim బార్ తినండి. దీనిని నెమ్మదిగా పదిహేను నిమిషాల పాటు కొద్ది కొద్దిగా నమిలి తినాలి. చాలా రుచికరంగా ఉంటుంది. ఇంకొకటి కూడా తినాలనిపిస్తుంది. iSlim తిన్న ఇరవై నిమిషాల తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చని నీరు తాగాలి. మీకు ఆకలి అనిపించదు. ఒకవేళ ఆకలి అనిపిస్తే ఏవైనా పళ్ళు తినండి. అలాగే నిమ్మ జాతికి సంబంధించిన పళ్ళ రసాలు అంటే నిమ్మ, బత్తాయి, ఆరెంజ్ జ్యూస్లు తీసుకోండి. అంతేకాని రాత్రిపూట అన్నం మాత్రం అస్సలు తినవద్దు. ఫ్రెండ్స్, ఇలా ఇరవై ఎనిమిది రోజుల పాటు రోజు ఒక iSlim బార్ తినడం ద్వారా మీ శరీరంలో చెడు కొవ్వు మూడు నుంచి ఐదు కేజీలు బయటకు వెళ్తుంది. ఇలా మీరు నాలుగు నెలల పాటు రోజు iSlim బార్ తీసుకుంటే మీరు సుమారుగా పది నుంచి పదిహేను కేజీల బరువు తగ్గుతారు. మీ శరీరంలో ఉన్నటువంటి చెడు కొవ్వు బయటకు వెళ్తుంది, మంచి కొవ్వు మీ శరీరంలో పెరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఎనభై కేజీల పైన బరువు ఉన్నవారు అంటే తొంభై, వంద, నూట పది, నూట ఇరవై కేజీలు ఉన్నవారు ప్రతిరోజు రెండు iSlim bars తినాలి. ఉదయం ఏడు ఎనిమిది గంటల మధ్యలో ఒక iSlim బార్ తినండి. మీకు ఇంకా తినాలి అనిపిస్తే మీకు నచ్చిన టిఫిన్ చేయొచ్చు, కానీ మీకు ఆ అవసరం రానే రాదు. మధ్యాహ్నం చక్కగా మీరు తినగలిగినంత ఇష్టంగా తినండి. అలాగే రాత్రిపూట డిన్నర్ స్కిప్ చేసి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఒక iSlim బార్ తినాలి. పదిహేను నిమిషాలు నెమ్మదిగా నమిలి తినండి. ఇరవై నిమిషాల తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చని నీరు తాగండి. ఇంకా మీకు ఆకలి వేస్తే పండ్లు తినండి లేదా ఒక గ్లాసు జ్యూస్ తాగండి. ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. రాత్రిపూట ఎట్టి పరిస్థితుల్లో అన్నం తీసుకోకూడదు. ఒకవేళ మీరు నేను అన్నం తినకుండా ఉండలేను అని అనుకుంటే సాయంత్రం ఏడు గంటల లోపు మీరు తినేది సగం తినండి. ఫ్రెండ్స్, ఇలా నాలుగు నుండి ఆరు నెలల పాటు ప్రతిరోజు రెండు iSlim bars తినడం ద్వారా మీ శరీర ధర్మాన్ని బట్టి, మీ శరీరం యొక్క నేచర్ని బట్టి సుమారు పది నుంచి ఇరవై ఐదు కేజీల వరకు బరువు తగ్గుతారు. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒక డౌట్ వస్తుంది. నాలుగు లేదా ఆరు నెలలు వాడతాము, బరువు తగ్గుతాము, ఐస్లిమ్ తినడం ఆపగానే మళ్ళీ బరువు పెరుగుతామా? ఫ్రెండ్స్, మీరు ఎట్టి పరిస్థితుల్లో బరువు పెరిగే అవకాశం ఉండదు. ఎందుకంటే మీరు మీ శరీరంలో చెడు కొవ్వుని కరిగించడం ద్వారా బరువు తగ్గారు. తిరిగి అటువంటి చెడు కొవ్వు మీ శరీరంలో చేరడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. కాబట్టి మీరు సరైన ఆహార పద్ధతులు, ఆహార నియమాలు పాటిస్తే అస్సలు బరువు పెరిగే అవకాశం ఉండదు. ఫ్రెండ్స్, మనలో కొంతమంది బక్కగా సన్నగా ఉంటారు. వారు ఎంత తిన్నా ఏమి తిన్నా బరువు పెరగరు. అలాంటి వారిలో బరువు పెంచడం కోసం iSlim బార్ చక్కగా ఉపయోగపడుతుంది. ఎత్తుకు తగిన బరువు లేనివారు బిఎంఐని సరిచేసుకోవడం చాలా సులభం. బక్క పలుచగా సన్నగా ఉన్నవారు మూడు పూటలా చక్కగా తింటూ ఒక iSlim బార్ కూడా తినాలి. ఉదయం టిఫిన్ చేసిన ముప్పై నిమిషాల తర్వాత సగం iSlim బార్ తినాలి. మధ్యాహ్నం చక్కగా మీకు నచ్చినది తినండి. రాత్రి భోజనం చేసిన ముప్పై నిమిషాల తర్వాత మిగిలిన సగం బార్ తినండి. ఇలా రెండుసార్లు కాకుండా రాత్రి భోజనం చేసిన ముప్పై నిమిషాల తర్వాత కూడా ఒక పూర్తి iSlim బార్ను తిన్నా సరిపోతుంది. ఈ విధంగా ఇరవై ఎనిమిది రోజులకు సుమారు మూడు కేజీల వరకు బరువు పెరుగుతారు. మీరు నాలుగు నెలలు ఇలా చేయడం ద్వారా పది నుంచి పదిహేను కేజీల బరువు పెరగవచ్చు, ఎత్తుకు తగిన బరువును పొందవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే iSlim flat tummy bar తినడం ద్వారా వెయిట్ని మేనేజ్ చేసుకోవచ్చు, చక్కటి బిఎంఐని మెయింటైన్ చేయొచ్చు, శరీరంలో ఎల్డిఎల్ అంటే చెడు కొవ్వు చేరకుండా చేసుకోవచ్చు, అలాగే హెచ్డిఎల్ మంచి కొవ్వును పెంచుకోవచ్చు. ఇలా ఎత్తుకు తగిన బరువును మెయింటైన్ చేస్తూ చక్కటి శరీర ఆకృతిని పొందవచ్చు. ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. iSlim బార్ వాడుతున్నప్పుడు మీరు ఏదైనా మెడిసిన్ వాడుతూ ఉంటే వాటిని ఆపాల్సిన పని లేదు. మందులు వేసుకుంటూనే ఈ ఫుడ్ సప్లిమెంట్ని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా వాడుకోవచ్చు. రూపాయలు ఉంటుంది. మనం ఒక పూట హోటల్లో భోజనానికి నూట యాభై రూపాయలు, బిర్యానీకి మూడు వందల రూపాయల పైగా ఖర్చు చేస్తాం. కానీ iSlim బార్ కేవలం నూట ముప్పై రూపాయల్లో శరీరానికి అవసరమైన అన్ని పోషకాలను అందిస్తుంది. ఇది వాల్యూ ఫర్ మనీ. దీనిని ఎనిమిది సంవత్సరాలు నిండిన పిల్లల నుండి అన్ని వయసుల వారు తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి అద్భుతమైన యూఎస్ పేటెంటెడ్ ఐస్లిమ్ని ఎలా ఆర్డర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. indusviva ఒక డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ. దీనికి మధ్యవర్తులు లేరు. మీరు నేరుగా కంపెనీ వెబ్సైట్ నుండి ఈ యొక్క ప్రొడక్ట్ను ఆర్డర్ చేయవచ్చు, లేదా మీ దగ్గరలో ఉన్న ఆథరైజ్డ్ indusviva డిస్ట్రిబ్యూటర్ వద్ద కొనండి. అంతేకాని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అయిన అమెజాన్, ఫ్లిప్కార్ట్, పేటిఎం, స్నాప్డీల్లో కొనకండి. ఆన్లైన్లో కొనడం ద్వారా డూప్లికేట్ ప్రొడక్ట్ రావచ్చు, ఎక్స్పైరీ ప్రొడక్ట్ కూడా రావచ్చు, వచ్చేటప్పుడు కొరియర్లో డ్యామేజ్ అవ్వచ్చు, దానికి సంబంధించిన ఇన్సూరెన్స్ వర్తించకపోవచ్చు, అలాగే హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ సాటిస్ఫాక్షన్ మీకు వర్తించకపోవచ్చు. అలాగే మనీ బ్యాక్ గ్యారంటీ పాలసీ కూడా మీకు వర్తించదు, ఒరిజినల్ బిల్ కూడా రాదు. కాబట్టి మీరు నేరుగా కంపెనీ నుండి కొనండి లేదా ఇండస్వివా డిస్ట్రిబ్యూటర్ వద్ద కొనండి. ఐస్లిమ్ మరియు ఇతర ప్రొడక్టుల యొక్క అదనపు సమాచారం అంటే పేటెంట్స్, సైంటిఫిక్ వ్యాలిడేషన్స్, పబ్లికేషన్స్ గురించి మీకు కనిపిస్తున్నటువంటి వెబ్సైట్లను సందర్శించండి. అలాగే కంపెనీ వివరాల కోసం ఐఎన్ డాట్ ఇండస్వివా డాట్ కామ్ని సందర్శించండి. ఈ లింక్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఉంచాను, చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ ఆధునిక జీవన శైలిలో హడావిడి జీవితంలో వెయిట్ మేనేజ్మెంట్ కోసం మంచి ఆహారపు అలవాట్లు కలిగి ఉండండి. అలాగే హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ఫుడ్ సప్లిమెంట్స్ని కూడా తీసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడాలని ఆశిస్తూ thanks for watching this video. Have a nice day.